మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు MLA Yashaswini Reddy శంకుస్థాపన చేశారు. 27 కోట్ల 42 లక్షల రూపాయలతో మంచినీటి సరఫరా పథకానికి శంకుస్థాపన చేశారు. రాష్ట్రంలోనే తొలిసారిగా తొర్రూరు పట్టణ మున్సిపాలిటీలో 62 కోట్లతో అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు Yashaswini Reddy తెలిపారు. ఈ కార్యక్రమంలో పాలకుర్తి ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి, పలువురు అధికారులు పాల్గొన్నారు.
పట్టణంలో మొత్తము 27 కోట్ల 42 లక్షల పనులు మొదలు పెట్టడం జరిగింది. అంటే వాటికి శంకుస్థాపన చేసినాం. ఎంతో సంతోషంగా ఉంది. ఒక 40 కిలోమీటర్ల దాకా పైప్ లైన్లు, మరి అట్లనే 3 ఓవర్ హెడ్ ట్యాంకులు, వీటన్నిటికీ కూడా శంకుస్థాపన చేసినాం. మరి ఇవన్నీ కూడా అతి త్వరలో పూర్తయి ఇక్కడ ప్రజలందరికీ కూడా ఉపయోగపడతాయి అని చెప్పి కోరుకుంటున్నాము. మరి దీని ద్వారా ఇవి అన్నీ అయినాక ఎక్కడ కూడా వాటర్ ప్రాబ్లం అనేది ఎక్కడ కూడా ఈ పట్టణంలో ఎక్కడ కూడా ఉండదు. మరి దీనికి ఎవరెవరు సహకరించిండ్రో అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము.